Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? నేను ఎదరదొడ్లోకి వచ్చానండి. చింత చెట్టుకి వర్షాల కాయలు బాగా మంచిగా అనిపించింది. చక్కగా వాతావరణం బాగుందండి ఈరోజు. సరే చింత చెట్టు ఒకసారి వీడియో తెద్దామని చెప్పి దొడ్లోకి వచ్చానండి. మన చింత చెట్టు చూసేద్దాం. చింత చెట్టు నిండా కాయలు చక్కగా ఒక్కొక్కటి కాయలు రెండు అన్ని, ఒక గింజ రెండు గింజలు అండి కాయలు మొత్తం కదవండి. చెట్టు మొత్తం చిన్న చెట్టు అయినా కాయ పులుపు తీపి రెండు కలిపి ఉంటుందండి. అచ్చం పులుపు కాదండి, అచ్చం తీపి కాదండి. అసలు చింతపండు కూడా అండి ఓపిక తీసుకోవచ్చు. చిన్న చిన్న గింజలండి, చిన్న చెట్టు. అందువల్ల పొలాల్లో పక్క నీళ్లు ఉండబట్టి ఆ చక్క నీళ్ళ వల్ల చక్కగా మనకి చెట్టు మంచిగా అనిపిస్తుందండి. కాయలు మాత్రం దారాలా దారాలాగా ఉన్నాయండి. మా కోతులు ఎక్కువ వస్తాయండి. ఈ కోతుల వల్ల చాలా వరకు రాలిపేస్తాయండి కోతులు. ఇక అందులో వరి పొలాలు అయితే ఆ పక్కన కొంతమంది ఏరికెళ్తుంటారండి, మనకు కనపడదు కదండి. ఈ సరిగ్గా రెండు మూడు సార్లు ఎక్కిస్తామండి చెట్టు. ఎవరైనా దులుపుతారు, లేకపోతే రెడ్డి గారు దులుపుతారు చక్కగా. దాన్ని పోతంగా మేము ఆ కాయలు కోసిన తర్వాత చక్కగా ఒలుసుకొని చిన్నగా చిన్న రోజుకు రోజుకు ఒక అర కేజీ, రోజుకు ఒక కేజీ అట్ట మేము మా అవసరాలకు సరిపడా మేము చింతపండు తయారు చేసుకుంటామండి. అవి వీళ్ళు కూడా పారేయకుండా చక్కగా వాటిని మేము పులుసుల్లోకి వాటిల్లోకి వేసుకుంటాం. ఎక్కువ శాతం డ్రైవర్లు గట్రా ఉండడం వల్ల మాకు చింతపండు పులుసు, పప్పు, సాంబారు ఎక్కువ చట్నీలు ఎక్కువ చేస్తూ ఉంటామండి మేము. మాకు మట్టి చాలా వరకు కానీ దగ్గర దగ్గరగా చింతకాయలు వచ్చే టైం వరకు కూడా మాకు చాలా వరకు వచ్చేస్తుందండి. మాకు సరిపోతుంది. ఒక ఇరవై కేజీలు అయితే చాలా వరకు మాకు వచ్చినట్టేనండి. కానీ ఓపికగా ఏ రోజు ఏ రోజు పడ్డ కాయలు ఆ రోజు ఏరికాయలు చక్కగా మొత్తం కొలిసేసుకోవటం. ఆ నాలుగు రోజులు కాయలు తయారైనా కూడా ఆ కాయలతోనే మేము చక్కగా చట్నీ అని సాంబారం చేసుకుంటామండి. కాయలు అయితే చిన్నగా దబ్బని పెట్టి గింజ తీసుకోవటం, చట్నీలు గట్ట వేసుకోవటం అండి. ఒక కాయలు కదండి, అవి పిసికేసి సాంబార్ గట్ట పెట్టేసుకుంటామండి. అయితే పచ్చి పులుసు అని అట్లాంటివన్నీ చేస్తాం మేము. నిత్యావసరాలకు మాత్రం మేము చిన్న చిన్న పనుల వరకు ఇంటికాడనండి. కూరగాయల వరకు దగ్గర దగ్గర ఆ పాది ఈ పాది పెట్టేస్తుంటామండి. ఈ చింతకాయలని, మన ఇంట్లో శామగడ్డలని, కందగడ్డలని, కొంచెం సొరకాయలు, వంకాయలు, టమాటా ఇట్లా చిన్న చిన్న వగేరా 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 మేము కాపించుకుంటామండి మా పొలాల్లో కానీ మా ఇళ్ళ దగ్గర కానీ. ఇదిగో చింత చెట్టు మంచిగా అనిపిస్తుంది కదండి మన చింత చెట్టు. అంత తుక్కండి అడిగి ఉన్నట్టు ఉందండి. వర్షాలు పడ్డాయి కదా ఈ మధ్య. ఇదిగోండి పిచ్చి బెండం ఉంది పక్కన. ఇది చాలా రేట్ అన్నారని చెప్పి దీన్ని మనం సచ్చిందాక ఈ మొక్కలు వేసామండి. ఆ మధ్య కాయలు తయారైనండి వీటికి కూడా. మరి ఏటో పోయో మనకైతే తెలియదు, రేటు మాత్రం చాలా ఉంటుందంటండి. మొన్న మా పిల్లలు అన్నారండి, సర్లే అని చెప్పి వీటికి మందు బీకి మందు వేద్దాం నాన్న, తుక్కు బీకంటే అమ్మో అసలు నూకు దురద వస్తున్నారని చెట్లకెళ్ళి రాలేదండి. కాయ అయితే మాత్రం బాగా తయారైందండి. చూసారండి మా సపోటా చెట్టు కూడా చక్కగా అంత పిందెలతో ఉందండి. మళ్ళీ బుడ్డి బుడ్డి పిందెలు. ఈ పక్కన టేకు మొక్క కర్ర చక్క టేకు చెట్టు ఎంత చక్కగా ఊరిందండి. అదేదైనా పనిముట్టి పనికి వస్తుంది మనకి. అదండి మన చింత చెట్టు ఎలా ఉందండి, మీకు నచ్చిందండి చింత చెట్టు. చింత చెట్టు మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చండి. Please subscribe.